పెద్ద ఇష్యూ మనకు ఎంత కేర్ఫుల్గా మనం ఇష్యూ మెడికల్ మెడిసిన్స్ డిస్పోజ్ చేయాలి అది మీరు ఎక్కడంటే అక్కడ పడేస్తే ఏమవుతుంది చెప్పండి అలా డిస్పోజ్ చేయించా మెడిసిన్స్ కాదు కదా ఇష్యూ కదా నాకు రిపీటెడ్గా కంప్లైంట్స్ డాక్టర్ అవైలబుల్ లో లేరు అని చెప్పి ఇఫ్ దిస్ రిపీట్స్ నేనే వచ్చి కూర్చొని నేనే సిజేరియన్స్ చేసుకుంటా నేనే డెలివరీ చేసుకుంటా నేను డాక్టర్ని లైసెన్స్ డాక్టర్ని చెప్పండి మీరు ఒకవేళ చాత కాదు అంటే నేనే కూర్చుంటాను ఇక్కడ నేనే చూసుకుంటా మా పేషెంట్స్ అదే చేస్తాను ఇంకా నాకు ఏమొద్దు నేను ఫస్ట్ డాక్టర్ని తర్వాత ఎంపీని కాబట్టి ఒకవేళ ఇఫ్ యూర్ నాట్ గివింగ్ ప్రాపర్ ట్రీట్మెంట్ నేనే ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలు పెడతాను అంతే నేను చెప్పండి ఆ డాక్టర్స్కి చెప్పండి చూడండి సార్ సిటీ హాస్పిటల్లో చూ